అరుణాచలంలో ఒకే రోజులో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఈ మూడు దేవాలయాలను దర్శించుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయి అని శాస్త్రంలో చెప్పబడింది. ఎంతోమంది పెద్దలు కూడా చెప్పారు. మరి ఆ దేవాలయాలు ఎక్కడున్నాయో తెలుసుకుందామా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rohini. Welcome to our R S V creations. ఈరోజు పరమ పావనమైన అరుణాచల క్షేత్రంలో ఉన్నాము. మనము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మూడు టెంపుల్స్ చూడాలి. అవి నేను తెలుసుకొని ఫస్ట్ adi annamalai temple ఇప్పుడు వెళ్తున్నాము.
అరుణగిరి సాక్షాత్తు శివుడే, శివస్వరూపమే కనుక అరుణగిరికి అతి దగ్గరలో ఉన్న adi annamalai దేవాలయాన్ని మొదట దర్శించుకోవాలి. ఈ దేవాలయం శివుని యొక్క శిరస్సు భాగంగా చెబుతారు. మనం ఈ దేవాలయానికి వెళ్ళే ముందుగానే గణపతి విగ్రహం కనిపిస్తుంది. ఎంతో మహిమాన్వితమైన స్వామి ఈ గణపతి. ఈ గణపతిని కులమని పిల్లయారని పిలుస్తారు. అంటే పిల్లల గణపతి అని. పిల్లలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కష్టం వచ్చినా ఈ స్వామిని దర్శించి పూజిస్తే ఆ సమస్యలు దూరమవుతాయి. అందుకనే ఈ స్వామికి కులమని పిల్లయారనే నామం వచ్చింది. ఒకసారి అరుణాచలంలో పెద్ద వర్షం పడినప్పుడు అరుణగిరి పర్వతం నుండి ఈ విగ్రహం దొర్లుకుంటూ ఇక్కడకు వచ్చింది. స్వయంభు గణపతి విగ్రహంగా ఇక్కడ ప్రతిష్ఠించి స్వామిని పూజించారు.
ఇక్కడ కులమని పిల్ల కులమని పిల్లై వినాయక స్వామి దగ్గరకు వచ్చాము. చాలా మంచి టెంపుల్. మీరు కూడా adi annamalai temple దగ్గరకు వచ్చినప్పుడు దర్శించుకోండి.
అసలు అరుణాచలంలో ఎన్నో విశేషమైన గణపతి మూర్తులు ఉంటాయి. గిరి ప్రదక్షిణలో వెళ్తున్నప్పుడు గణపతి విగ్రహాలను దర్శించుకుంటూ వెళ్తుంటే నిజంగా మనసుకు ఎంత ఆనంద పారవశ్యం కలుగుతుందో. అన్ని విశేషమైన రూపాలలో గణపతి మనకు అరుణాచలంలో దర్శనమిస్తుంటాడు. adi annamalai దేవాలయంకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ కులమని పిల్లయార్ గణపతిని దర్శించుకోండి. స్వామివారు ఎంతో దేదీప్యమానంగా కనిపిస్తూ ఉంటారు. ఈ adi annamalai దేవాలయము ఎంతో శక్తివంతమైనది, పవిత్రమైనది. చారిత్రక ఆధారాల ప్రకారం కూడా అరుణాచలేశ్వరుని ఆలయం కన్నా ముందుగా ఈ adi annamalai దేవాలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. అరుణాచలంలో బ్రహ్మదేవుడు మొదట ఇక్కడే శివలింగాన్ని ప్రతిష్ఠించి స్వామిని ఆరాధించారు. ఈ ఆలయం వెలుపల పంచదళ బిల్వ వృక్షం ఉంటుంది. తప్పనిసరిగా దర్శనం చేసుకోండి.
ఈ ఆలయంలో రాత్రి సమయంలో దేవతాశక్తులు తిరుగుతూ ఉంటాయి అని మహాతపస్వి అయిన రమణ మహర్షి తెలిపారు. ఒకసారి రాత్రి సమయంలో ఈ ఆలయంలో అతను సామవేదం విన్నారు. అప్పటి నుంచి రాత్రి సమయంలో ఈ ఆలయం వద్దకు ఎవరూ వెళ్ళవద్దు అని చెప్పారు. ఆలయం లోపల ఎదురుగా adi annamalai స్వామి, పక్కనే అమ్మవారు ఉంటారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన శివలింగము ఈ adi annamalai దేవాలయంలోని శివలింగం ఎంతో మహిమాన్వితమైనది. ఆ తర్వాత వక్షభాగం అందరూ దర్శించుకునే ముఖ్యమైన arunachalam temple ఇదే. ఇప్పటికే ఎంతో మంది భక్తులు దర్శించుకున్న దేవాలయము ఈ మెయిన్ arunachalam temple. అరుణాచలంలో ముఖ్యమైన ఈ గుడిని అందరూ దర్శించుకునే ఉంటారు. ఎంతో మందికి తెలుసు కదా. తూర్పు రాజగోపురం ఎంతో అత్యంత అద్భుతంగా ఉంటుంది. భల్లాల గోపురం, కిలి గోపురం ఉంటాయి. పవిత్రమైన పుష్కరిణులు ఉన్నాయి. ఈ ఆలయాన్ని వర్ణించడం వర్ణనాతీతంగా ఉంటుంది. రమణ మహర్షి వారు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన పాతాళలింగ గుహ ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు భక్తులందరూ కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. అలాగే వెయ్యి స్తంభాల మండపం, ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అగ్నిలింగమైన అరుణాచలేశ్వరుడు ఎంతో దేదీప్యమానంగా ఉంటారు. ప్రక్కనే అపీత కుచాంబ అమ్మవారు కూడా ఉంటారు. ఇంకా మూడవ దేవాలయము అరుణగిరినాథర్ దేవాలయము. ఈ దేవాలయ భాగాన్ని పాదభాగంగా అంటారు. మనం ఒకే రోజులో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ adi annamalai దేవాలయము, అరుణాచలేశ్వరుడి దేవాలయము, అరుణగిరినాథర్ దేవాలయమును దర్శించుకుంటే తప్పకుండా కోరిన కోర్కెలు నెరవేర్చబడతాయి అని శాస్త్రంలో చెప్పబడింది. అరుణాచలేశ్వరుడి దేవాలయం దర్శించుకున్న తర్వాత పాదభాగమైన అరుణగిరినాథర్ దేవాలయాన్ని దర్శించుకోవాలి. arunachalam మెయిన్ టెంపుల్ నుండి చాలా దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ అరుణగిరినాథర్ టెంపుల్. ఇక్కడ విష్ణుమూర్తి చేత స్వయంగా ఈ ఆలయంలో లింగం ప్రతిష్ఠింపబడింది. ఒకసారి ఆదిశంకరాచార్యులు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దేవాలయమే ఒక శివలింగం వలె కనిపిస్తుంది, నేను దేవాలయం లోపలికి రాలేను అని చెప్పి బయట నుండే నమస్కారం చేసుకుని వెళ్ళారు. అంత పరమ పావనమైన దేవాలయము ఈ అరుణగిరినాథర్ దేవాలయము. అరుణగిరినాథర్ టెంపుల్ ఎదురుగా కోనేరు ఉంది. ఊరు మధ్యలోనే ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఉన్న కోనేరులోనే స్వామివారికి తెప్పోత్సవమును చేస్తుంటారు. ఈ కోనేరుకు కూడా ఎంతో విశేషం ఉంది.
ఎంతో విశేషమైన మహిమాన్వితమైన శక్తివంతమైన దేవాలయము ఈ అరుణగిరినాథర్. ఈ మూడు దేవాలయాల్లో కూడా స్వామివారు అమ్మవారు ఒకేలా ఉంటారు. అంత విశేషమైన ఆలయాలు ఈ మూడు ఆలయాలు. సాక్షాత్తు త్రిమూర్తులచే ప్రతిష్ఠింపబడిన ఆలయాలు. ఒకే రోజులో ఈ మూడు దేవాలయాలను మీరు కూడా దర్శించుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. నేను మీ రోహిణి, సైనింగ్ ఆఫ్.